చూడండి ఫ్రెండ్స్, సేమియా సూపర్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. టేస్ట్ చేసి చేద్దాం. చాలా బాగుంది. మనం నెయ్యి వేసాం కదా, సూపర్ ఫ్లేవర్, చాలా అద్భుతంగా ఉంది. ఈ సేమియా కూడా మరీ గట్టిగా అవ్వకుండా చాలా బాగా వచ్చింది. సూపర్ ఉంది friends. Hi friends, welcome back to my channel. ఈరోజు నేను సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయే రెసిపీ సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి సేమియా పాయసం అంటే చాలా ఇష్టం కదండి. కాకపోతే చేసిన తర్వాత టైట్గా అయిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా నేను మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చేసి చూపిస్తాను. వచ్చేయండి. ప్యాన్ పెట్టుకోండి, ఇందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఎక్కువ సేమియా తీసుకోవట్లేదు. ఎక్కువ సేమియా తీసుకుంటే ఏంటంటే మనకి గట్టిగా అయిపోతుంది, లూజ్గా ఉండదు, పాలు పాలుగా ఉండదు అనమాట. సేమియా మనం తక్కువనే వేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని మీకు సరిపడా పాలు తీసుకొని సేమియా మాత్రం కొంచెం తక్కువనే వేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఓకేనా? చూడండి, నెయ్యి హీట్ అయింది కదా, ఇప్పుడు ఈ సేమియాని వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే తినేటప్పుడు మనకి ఆ కలర్, ఆ టెక్స్చర్ అనేది బాగా కనిపిస్తుంది. ఓకే, చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మరి ఎక్కువసేపు కూడా ఉంచుకోకూడదు, మాడిపోతుంది. ఓకేనా? చూడండి, సేమియా తీసేసుకున్నాం కదా, దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత చూడండి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు నేనైతే ఎక్కువ ఎక్కువ తీసుకోలేదు, సేమియాలోకి సరిపడంతనే తీసుకున్న క్వాంటిటీ. మీరైతే ఇష్టం అనుకుంటే ఇంకొన్ని ఎక్కువైనా వేసుకోండి, పర్లే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాము.
చూడండి, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము. ఇవి కూడా అన్నీ ఇలా ఒక్కొక్కటిగా నీట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నారంటే మాడిపోతాయండి, తినేటప్పుడు మనకు అంత రుచిగా అనిపించదు కూడా. అందుకే నేను ఒక్కొక్కటిగా ఇలా స్లోగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కిస్మిస్ యాడ్ చేస్తున్నాను.
ఇవి తొందరగా ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి అంత అవసరం లేదు. చూడండి, కిస్మిస్ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు బాదం పప్పు వేస్తున్నాను.
మీరైతే మూడు ఒకటేసారి కలిపి వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు అలాగా, ఎందుకంటే మాడిపోతాయి కొన్ని. ఈ జీడిపప్పు తొందరగా మాడిపోతుంది కాబట్టి నేను అన్ని సపరేట్గానే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఓకే, సేమియాకి నేను మిల్క్ తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పాలు మంచిగా మసలనివ్వండి, ఒక పొంగు వచ్చే వరకు. టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోండి. మరి స్వీట్ స్వీట్గా అయ్యేలాగా వేసుకోకండి, కొంచెం తక్కువనే వేసుకోండి. పాలు మంచిగా మసలించుకోండి, 1-2 పొంగులు వచ్చే వరకు ఉండనివ్వండి. చూడండి, పాలు మంచిగా మసులుతున్నాయి కదా, ఒక పొంగు వచ్చింది కదా. ఇంకొకసారి ఒక పొంగు రానివ్వండి. ఇప్పుడు ఏం వేయాలి ఫస్ట్ ఇందులో చూడండి, రెండోసారి కూడా పొంగు వచ్చేస్తుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసేసుకుందాం. సేమియా వేసాం కదా, ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నవి వేసుకుందాం. సేమియా వేసాక జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. ఓకేనా? స్లోగా కలబెట్టుకోండి. ఇందులోనే ఒక చిట్టికంత సాల్ట్ వేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే స్వీట్ ఎక్కువైపోతుంది. కొంచెం తగినంత వేసుకోండి సాల్ట్. ఓకేనా? సాల్ట్ వేసేసాం కదా. మంచిగా ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనియండి. సేమియా అంతా మంచిగా ఉడికే వరకు కుక్ అవ్వనియండి. ఈలోపు 6 ఇలాచీ దంచుకొని వేసుకోవాలి పొడి. ఇలాచీ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోవాలి స్వీట్స్లలో ఇలాచీ, అప్పుడే మనకి మంచి రుచికరమైన టేస్ట్ వస్తుంది.
ఇలాచి మంచిగా దంచుకున్నాం కదా, తీసేసుకోండి. ఇక మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దండి, ఓవర్ స్మెల్ అయిపోతుంది. తినేటప్పుడు కూడా చాలా ఓవర్ ఫ్లేవర్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలాచి దంచుకున్నాం కదా, దీన్ని వేసేసుకోండి. మంచిగా కలబెట్టుకోండి. ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయండి, మంచిగా ఉడుకుతుంటుంది. అప్పుడు మనకి పాలు కూడా థిక్గా వస్తుంది. ఓకే, చూడండి ఇప్పుడు సేమియా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూడండి మంచిగా ఉడికిపోయింది కదా. చూడండి ఇలా ఉండాలి ఎప్పుడైనా, పల్సగా, అటు పల్సగా ఉండొద్దు, చిక్కగా కూడా ఉండొద్దు, ఇలా మీడియంగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా మూత అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ తర్వాత 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి అసలు ఎంత బాగుంటుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా? నేనైతే 5 మినిట్స్ పెడతాను, తర్వాత చూపిస్తాను. ఓకే, అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. గట్టిగా అయిపోలేదు కదండి, మంచిగా ఉంది కదా. అంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే సేమియా ఎక్కువ తీసుకోకండి, పాలు ఎక్కువ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ కూడా ఉడికించుకోకూడదు. ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకొని మూత పెట్టేసుకొని ఉంచుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.